నమస్కారం. రవిప్రకాష్ తన రీ ఎంట్రీతో నేరుగా ప్రత్యర్థులకి సవాల్ విసిరాడు. తన క్రెడిబిలిటీని కూడా పణంగా పెట్టాడు. సక్సెస్ అయితే తిరుగుండదు, ఫెయిల్ అయితే తనకి భవిష్యత్తు ఉండదు. అయినా కూడా ఏమీ ఆలోచించకుండా తన క్రెడిబిలిటీని అంతా కూడా పణంగా పెట్టి ఏపీ తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సర్వే నిర్వహించి మొట్టమొదటిసారిగా చాలా రోజుల తర్వాత తెర ముందుకు వచ్చి సర్వే అంతా నిర్వహించడం, ఇప్పుడు ఈ సర్వే అంతా కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది సోషల్ మీడియాలో. మరి ఈ డీటెయిల్స్ అంతా కూడా ఇవాళ మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రవిప్రకాష్ గారు చాలా రోజుల తర్వాత టీవీ ముందుకు వస్తున్నారు అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో వస్తున్నారు అన్నప్పుడు చిన్న తప్పు చేస్తే అతని క్రెడిబిలిటీ పోతుంది, తన మీద చాలా ఒక నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. అయినా కూడా ఎక్కడ కూడా బెదరకుండా జంకకుండా కూడా కరెక్ట్గా ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి సవాల్ విసిరాడు. సో ఇప్పుడు ఈ నేరుగా తను టీడీపీ పార్టీని సపోర్ట్ చేస్తున్నట్టు కూడా సర్వే అయితే ఇచ్చారు. సో అంటే అతను ఓన్ సర్వే అని చెప్పకపోయినా కానీ జరుగుతున్న వాస్తవాలను అయితే చెప్పడం జరిగింది. సో దీనికి మీరేమనుకుంటున్నారు అసలు?
అంటే ఆయన టీడీపీకి సపోర్ట్‌గా ఇచ్చారని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తే. కాబట్టి ఆ సర్వేని మనం అట్లా చూడకూడదు. ఇంకొకటి ఏంటంటే చాలా కాలం ఆయన అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి మళ్ళీ లైమ్‌లైట్‌లోకి రావడానికి ప్రయత్నిస్తున్న టైం ఇది. అలాంటప్పుడు ఒక అబద్ధపు ప్రచారాన్ని చేయడానికి కూడా ఆస్కారం ఉండదు. ఎందుకంటే క్రెడిబిలిటీకి సంబంధించిన సమస్య కాబట్టి అది. కాబట్టి ఆయన ఆ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్న తర్వాతే ఇది బయటకు విడుదల చేశారని అనుకుంటున్నాను నేనైతే.
ఇంతకీ ఎలా ఉంది సార్ అతని సర్వే కానీ ఏ విధంగా కానీ?
ఆయన మొన్న రాయలసీమ సంబంధించిన ఇచ్చినప్పుడే చాలా వరకు రాయలసీమ సంబంధించిన ఫలితాల్లో చాలా జెన్యూనిటీ కనిపించింది నాకైతే. ఎందుకంటే ఇరవై తొమ్మిది స్థానాలు వైసీపీకి, ఇరవై రెండు స్థానాలు టీడీపీకి ఇవ్వటము అనేది చాలా దగ్గరగానే ఇచ్చాడు ఆయన. ఇంకా చెప్పాలి నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అనుకున్నాను, కానీ ఆయన కొద్దిగా టీడీపీకి ఇరవై రెండు ఇచ్చారు, వైసీపీకి ఇరవై తొమ్మిది ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఇచ్చారు. రాయలసీమ వరకు చాలా బాగా ఇచ్చారని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇక ఆ తర్వాతకు వచ్చేసరికి మనకి దక్షిణ కోస్తాకి ఇచ్చారు. దక్షిణ కోస్తాలో ఆయన ఇచ్చింది అంతా బాగానే ఉంది. అంటే ముప్పై ఏడు టీడీపీకి ఇచ్చారు, వైసీపీకి పదిహేను ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే కృష్ణా జిల్లాకు సంబంధించిన దక్షిణ కోస్తాలో కృష్ణా జిల్లా కూడా ఉంటుంది కాబట్టి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ నాలుగు జిల్లాలో ఉంటాయి. అక్కడికి ఏమవుతుందంటే ప్రకాశం జిల్లాలో టీడీపీకి ఎక్కువ స్థానాలు ఇచ్చి రెండు స్థానాలు మాత్రం వైసీపీకి ఇచ్చారు. గుంటూరు జిల్లాలో రెండు స్థానాలు వైసీపీకి ఇచ్చారు. అంతవరకు పర్లేదు. కృష్ణా జిల్లాకు వచ్చేసరికి కృష్ణా జిల్లాలో ఏంటంటే ఎనిమిది స్థానాలు టీడీపీకి ఇచ్చారు, ఆరు స్థానాలు వైసీపీకి ఇచ్చారు.
అంటే ఇక్కడ అది తగ్గ దగ్గరగా లేదు అసలు. ఎందుకంటే చాలా వరకు అమరావతి రాజధాని కాన్సెప్ట్ మీదే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రాజధానికి అమరావతి ఉండాలని కోరుకుంటారు కాబట్టి విజయవాడ వాసులు ఆరు స్థానాలు వైసీపీకి ఇవ్వడానికి ఛాన్సే లేదు. కాబట్టి నా ఇదేంటంటే ఆరు స్థానాలు వైసీపీకి రావడం అనేది తప్పది. ఎందుకంటే ఆయన ఇచ్చిన దాంట్లో కొన్ని ఒక పెడన నియోజకవర్గం తీసుకుంటే ఉప్పాల రాముకి గెలుస్తారని చెప్పి ఆయన ఇచ్చారు ఫలితాల్లో. కానీ అక్కడ అవకాశం అట్లా లేదు. ఎందుకంటే కృష్ణప్రసాద్ గారు గతంలో ఓడిపోయారు కాబట్టి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి, కాగిత వెంకట గారు అబ్బాయి కాబట్టి కొంత సానుభూతి ఉంటుంది, సానుభూతి ఉంటుంది, వేవ్ ఉంది, టీడీపీ వేవ్ ఉంది కాబట్టి పెడన నియోజకవర్గం సంబంధించిన ఆయన ఫలితాల్లో తప్పని నేను అనుకుంటున్నాను.
ఓకే,
అలాగే కైకలూరు నియోజకవర్గం వచ్చేసరికి వైసీపీ అభ్యర్థి దూల నాగేశ్వర గారు గెలుస్తారని చెప్పి ఆయన ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే ఆయన ఒక మాట అన్నారు, కీ కాన్స్టిట్యున్సీ అని చెప్పి కైకలూరు టఫ్గా ఉంది, నా బీజేపీ పోటీ చేస్తుంది, కీ కాన్స్టిట్యున్సీస్లో చెప్పారు ఆయన, ఇది టఫ్ ఫైట్గా ఉంది చెప్పలేము కానీ అని చెప్పేసి వైసీపీకి ఇచ్చారు ఆ సీట్ని.
ఏమని బీజేపీ పోటీ చేస్తుంది అక్కడికి.
అది కూడా కొద్దిగా రాంగ్ అనిపించింది నాకు.
ఓకే,
కాబట్టి అట్లా చూసుకున్నప్పుడు
అంటే మీరు బీజేపీ వస్తుందని అనుకుంటున్నారా అక్కడ కైకలూరులో?
కైకలూరులో కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ అభ్యర్థిగా గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఆయన గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి అదొకటి నాకు అభ్యంతరం ఉంది.
కామినేని శ్రీనివాస్ గారు.
అందువల్ల నేను అనుకోవడం ఏంటంటే కృష్ణా జిల్లాలో ఆయన యాభై ఐదు వేశారు, కానీ నాకు తెలిసి కృష్ణా ఈ సర్వేల ప్రకారం చూసుకుంటే దక్షిణ కోస్తాలో ఒక మూడు నాలుగు సీట్లు పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే,
అలాగే లేటెస్ట్గా ఫైనల్ రిపోర్టు రాత్రి ఇచ్చారు ఆయన,
ఇది ఇది ఉభయ గోదావరి జిల్లా, ఉత్తరాంధ్ర.
ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఇచ్చారు. అక్కడ ఇచ్చినప్పుడు కూడా ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏడు స్థానాలు ఇచ్చుకుంటూ వచ్చారు పశ్చిమ గోదావరి జిల్లాలో. అట్లా ఇచ్చినప్పుడు వైసీపీకి ఏమో మూడు స్థానాలు ఇచ్చుకుంటూ వచ్చారు. కాబట్టి అది పర్లేదు, కొంతవరకు బాగానే ఉంది. అలాగే ఈస్ట్ గో తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఫలితాలు బాగానే ఉన్నాయి. రెండు జిల్లాల్లో కలిపి టీడీపీకి కూటమికి ముప్పై ఆరు ఇచ్చారు, అంటే టీడీపీకి ముప్పై ఆరు ఇచ్చారు, వైసీపీకి పంతొమ్మిది ఇచ్చుకుంటూ వచ్చారు. అలాగే జనసేన పార్టీకి పదకొండు ఇచ్చారు, బీజేపీకి రెండు ఇచ్చారు ఉభయ గోదావరి జిల్లాలో.
ఇక్కడ అంటే ఉత్తరాంధ్ర ఉభయ గోదావరిలో జనసేన కొద్దిగా సపోర్ట్ ఉందని అనుకోవచ్చా?
అదే సపోర్ట్ ఉందనగా చెప్పుకోవచ్చు.
ఓకే,
ఇట్లా చూసుకున్నప్పుడు ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఆయన ఇచ్చిన దాంట్లో నాకు అభ్యంతరాలు ఏంటంటే విజయనగరం జిల్లాకు వచ్చేసరికి విజయనగరం జిల్లాలో బొత్స ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ వైసీపీకి ఎక్కువ సీట్లు ఇచ్చి టీడీపీకి తగ్గించారు.
ఎగ్జాక్ట్లీ.
దాని మీద కూడా నాకైతే అభ్యంతరాలు అయితే ఉన్నాయి.
ఎందుకంటే ఈయన బొత్స కుటుంబానికి ఇది ఎక్కువ సీట్లు రావని ఈయన చెప్తున్నాడా?
ఆ బొత్స కుటుంబానికి ఆరు సీట్లు వస్తాయి, టీడీపీకి మూడు సీట్లు వస్తాయని చెప్తున్నారు. అంటే బొత్స కుటుంబం అని కాదు, విజయనగరం జిల్లా మీద బొత్స ప్రభావం చాలా ఉంటుంది.
రైట్.
ఆయన ప్రభావం వల్ల ఆయన అక్కడ మాత్రం తేడాగా అనాలిసిస్ అయితే ఉంది. ఒక వేవ్ ఉన్నప్పుడు ఏంటంటే ఒక జిల్లాలో ఒక రకంగా, ఒక జిల్లాలో ఒక రకంగా ఉండదు. ఆయన సర్వేనే తీసుకుంటే వేవ్ ఉన్నప్పుడు అట్లా వెళ్ళదు ఎప్పుడు. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే ఆరు మూడు ఇచ్చారు ఆయన, వైసీపీకి ఆరు టీడీపీకి మూడు ఇచ్చారు కాబట్టి రివర్స్ అవుతాయి.
వైసీపీకి మూడు, టీడీపీకి ఆరు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే వైజాగ్ వరకు బాగానే ఇచ్చారు, వైజాగ్ శ్రీకాకుళం వరకు బాగానే ఇచ్చారు. కాబట్టి ఓవరాల్గా ఆయన ఇచ్చింది ఏంటి, ఓవరాల్గా చూద్దాం కదా. ఓవరాల్గా ఆయన ఇచ్చే టీడీపీకి తొంభై ఐదు ఇచ్చారు, జనసేనకి పదమూడు సీట్లు ఇచ్చారు, ఇక్కడ వైసీపీకి అరవై మూడు ఇచ్చారు.
అరవై మూడు వచ్చాయి.
అంటే అక్కడ పదమూడు ప్లస్ ఈ మూడు ఒకటి కలిపితే నూట పదకొండు స్థానాలు. అంటే టీడీపీ కూటమికి నూట పదకొండు ఇచ్చారు. బహుశా ఇది మరి ఆ వెంకటేశ్వర స్వామి ఏమైనా చెప్పించారేమో మూడు నామాలు, బహుశా ఈయన నోటి నుంచి ఆ మూడు నామాలు చెప్పించారు. నేను అనుకోవడం ఏంటంటే అంటే ఆయన చెప్పిందంటూ ఒక మన క్లారిటీ ఉంది. ఆయన ఏమన్నారంటే క్రమేపీ పెరుగుతుంది. ఇప్పుడు తెలంగాణకు వచ్చేసరికి మూడు నెలల క్రితం ఒక సర్వే ఉంది, ఒక నెల ముందు ఒక రకంగా ఉంది, ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు ఒక రకంగా ఉంది. ఈయన కూడా ఏమన్నారంటే పది రోజుల తర్వాత ఇంకా మారొచ్చు కూడా అని చెప్పి అన్నారు. కాబట్టి ఆ ప్రకారం వేసుకున్నప్పుడు నేను అనుకోవడం నూట ముప్పైకి పైనే వస్తాయి కానీ తక్కువ రావే అనుకుంటున్నాను, దీన్ని బేస్ చేసుకుని చెప్పినా కానీ.
అవును, రైట్. సో మీరు నిజానికి ఇక్కడ బీజేపీకి అయితే మూడు స్థానాలు అని చెప్తా ఉన్నారు. సో కాంగ్రెస్ అయితే నాకు తెలిసి ఈసారి ఒక్కరు అనుకుంటే అసెంబ్లీకి వెళ్తారు కాంగ్రెస్ తరఫు నుంచి.
ఒక్కళ్ళు అసెంబ్లీకి వెళ్తారని చెప్పి కడప జిల్లాలో సంబంధించి ఆయన ఆ సీట్ ఇచ్చారు కాబట్టి కడపలో మాత్రం ఒక సీటు వస్తుందని చెప్పి ఆయన ఇచ్చారు కడప నుంచి అది.
ఈ కడప నుంచి. ఓకే.
కాబట్టి ఓవరాల్గా ఆయన ఇచ్చింది తొంభై ఐదు టీడీపీకి ఇచ్చారు, కానీ టీడీపీకి నాకు తెలిసి నూట పది అబోవ్ ఉండే అవకాశం అయితే ఉంది ఈయన ఇచ్చిన దీని ప్రకారం చూసుకుంటే. ఇంకొకటి ఏంటంటే ఈ పది రోజుల్లో కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇవాళ ఐదో తారీఖు, ఇంకా దాదాపు వారం రోజుల్లో ఓటర్లు ఎప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఆలోచించుకుంటూ ఉంటారు. ఈ మైండ్ గేమ్లో పడిపోయి ఉంటారు కొంతమంది. ఏంటంటే మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఆ మైండ్ గేమ్ నుంచి బయటపడిపోయి తటస్థ ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తన అభిప్రాయం మార్చుకుని ఆటోమేటిక్గా ఎప్పుడైనా సరే అధికార గవర్నమెంట్కి ఎప్పుడూ వ్యతిరేకత ఉంటుంది. సాధారణంగా ఒక గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఓటర్లు అటు నుంచి ఇటు మారుతూ ఉంటారు, డైవర్ట్ అవుతూ ఉంటారు.
అవును,
కాబట్టి ఆయన ఈ అంచనా ప్రకారం ఇట్లా వేసినప్పుడు ఈ వారం రోజులు కూడా మార్పు ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ సీట్లే టీడీపీ కూటమికి వచ్చే అవకాశం అయితే ఉందని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్, మీరు అన్నట్టే ఇక కూటమి నిజంగా మీరు అన్నట్టు నూట పదకొండు స్థానాలతో ఈసారి అధికారం చేగి చేజిక్కించుకుంటుంది అన్నట్టు కూడా ఈయన సర్వే ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది. సో వెంకటేశ్వర సభ
ఆ ప్రకారం చూస్తే ఇక నామాలే మూడు నామాలు.
మూడు నామాలు. Right sir, thank you.
Thank you thank you అమ్మా.